అందరికీ వందనాలండి. మరి దేవుని నామాన్ని బట్టి మరి నేను రావడం అనేది జరగదు ఈరోజు. అయినను మరి చూడాలని ఒకసారి నేను వచ్చాను. దేవుని వాక్యంలోకి వెళ్ళి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13, 14 వచనాలు.
అయినను మునుపు దూరస్తులైన మీరు
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమై ఉండి తీర్పును నీకును మాకును ద్వేషమును అనగా అమ్మా విధి రూపమైన ఆజ్ఞల వలన
మీకును మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును మన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి
ధర్మశాస్త్రమును మన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
మన ఉభయులను ఏకము చేసెను. ఏకము చేసెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంఘములో ఉభయులు అంటే ఆత్మీయులు, ఆత్మ లేని వారు. ఆత్మీయులకి మనకి మధ్య గోడ, ఆ గోడను పడగొట్టి అందరినీ ఆత్మీయులుగా చేసి ఒకటిగా చేసి మనల్ని దేవుడు పరిమళ వాసనగా చేసి ఉన్నాడు. ఒకప్పుడు మన హృదయాలు, మన నోరులు, మన మనస్సు, మన ఆలోచనలు మానవులకి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉండేది. ఏంటి అంటే అన్ని రీతులుగాను. ఎన్ని రీతులంటే ఏదో వాళ్ళు వీళ్ళు అది ఇది ఏదో ఉండేది. ఇవన్నీ లేకోకుండా క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన తర్వాత మనల్ని అందరినీ ఏకము చేసి సహోదరులుగాను సహోదరులుగాను మనల్ని నిలబెట్టాడు దేవుడు.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవుణ్ణి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు.
పరిమళ వాసనగా ఉండుట మన కొరకు తను తాను దేవునికి దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరు ప్రేమను కలిగి నడుచుకొనుడి.
అలాగునే మీరు ప్రేమ కలిగి నడుచుకోనండి. ఒకరి పట్ల ఒకరు ప్రేమ. కొంతమంది తప్పు చేస్తారు, కొంతమంది అనవసరంగా మాట్లాడతారు, కొంతమంది మరి వాటిల్లో ఏదో ఉంటుంది, ఆ మాటలతో వాళ్ళ హృదయాలు ఖర్చు పెట్టుకుంటుంటారు. కానీ దాని అంతటిని కూడా మనం మర్చిపోవాలి, వెంటనే మర్చిపోవాలి. ఒక ఆమె నిన్న మొన్నటి రోజు ఒకరోజు ఒక ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఆంటీ మీరు ఒంటరిగా ఉంటున్నారు, మరి నేనేమన్నా పెట్టాలంటే మరి మీరు తీసుకోవట్లేదుగా అనేది అన్నారంట. అంటే ఆమె మీరు ఏమైనా శుభ్రంగా ఉంటారా అని అందంట. ఎలాగండి శుభ్రంగా ఉంటారా అంటే, ఆమె చాలా శుభ్రంగా ఉండే మనిషి, మాట్లాడిన మనిషి చాలా శుభ్రంగా ఉంటుంది. కానీ అలా అనేటప్పటికీ చాలా ఒక్క మనసులో కూడా, ఆలోచనలో కూడా, తలంపులో కూడా, ముఖంలో కూడా మార్పు లేకుండా హ్యాపీగా సంతోషంగా మాట్లాడిందంట. మళ్ళీ అదే మనిషితో. ఎవరండి దీనిలో గొప్ప? ఆ తల్లా, ఈ తల్లా, ఏ తల్లి గొప్ప? ఓర్చుకున్న తల్లి చాలా గ్రేట్. కాబట్టి క్రీస్తు మన కొరకు ఎన్ని ఓర్చుకున్నారు, మన స్వభావాలు ఎన్ని రీతులుగా ఉంటే మనల్ని ఓర్చుకున్నారు, మన స్వభావాలు పగతో కూడి ఉంటే ఎన్ని ఓర్చుకున్నారు, మన స్వభావాలు కక్షతో కూడి ఉంటే ఎన్ని ఓర్చుకున్నారు, అన్నిటినీ ఆయన ఓర్చుకున్నారు. కాబట్టి క్రీస్తును పోలి
నడుచుకున్న ప్రకారం
నేను నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోనండి అన్నాడు పౌలు గారు.
నన్ను పోలి నడుచుకుని.
కాబట్టి అమ్మ మనము క్రీస్తును పోలి నడుచుకున్న వారిగా మన జీవితాల్లో మనం ముందు సాగాలి. చాలా చోట్ల గొర్రెల మందలు ఉంటాయి. మనకే గొర్రెల మందలే కాదు, మనకు పశువులు కూడా ఉంటాయి కదా. ఒక్కొక్కసారి పశువులు ఏం చేస్తాయి అంటే డెలివరీ అయ్యి అంటే ఈనేసి దూడనేసిన తర్వాత గేద ఏదో వాతం వచ్చి ఏదో చనిపోతుంది. చనిపోతే దాన్ని ఏం చేస్తారో తెలుసా? ఆ దూడని పెంచాలి. మరొక గేదె ఏంటది, ఈంటే దానికి పాలుండవు కదా. దూడ చచ్చిపోయిన తల్లికి, తల్లి చచ్చిపోయిన దూడకి ఈ పాలిచ్చే గేదెకి కొంచెం పాలు తాగడానికి అవకాశం కలుగు చేయాలని చూస్తారు. చేస్తే అది పాలు ఇవ్వదు, దాని పిల్ల కాదనేది దానికి అర్థం అయిపోతుంది. అది నాకుద్ది, వాసన చూస్తుంది. వాసన చూసి ఏం చేస్తుంది? నాకుద్ది, నాకి ఆ వాసన చూస్తుంది. వాసన చూస్తే తన పిల్ల కాదని అర్థమైపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఆ చచ్చిపోయిన ఆ పిల్లని ఆ తోలు తీసి దీన్ని కప్పి దీన్ని దాని ముందు పెడితే దాని వాసన బట్టి అప్పుడు పాలిచ్చి పెంచుతూ ఉంటుంది అనాథ గొర్రె పిల్లని. క్రీస్తు యేసు రక్తము మన ప్రతి పాపము నుండి కడిగి మనల్ని మనుషులుగాను
పవిత్రులుగా చేయు.
పవిత్రులుగాను చేసి మనల్ని పెంచాడు. కాబట్టి మనము దేవునికి సువాసనగాను, దేవునికి ఏదో వాసనలు కాదు, మనుషుల వాసనలు కాదు, మరొక వాసన కాదు, ఏ వాసనలు కాదు, కానీ క్రీస్తును కలిగిన పరిమళ వాసన. క్రీస్తును కలిగిన వారిలో నుండి పరిమళమైన మాటలు వస్తాయి, క్షమించే మాటలు వస్తాయి, ప్రేమించే మాటలు వస్తాయి, దయచూపే మాటలు వస్తాయి. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా క్రీస్తును పోలిన వారిగా ప్రభువుని నమ్ముకున్న ఇంకా లోకమేనా, ఇంకా లోకపు మాటలేనా, లోకపు ఆలోచనలేనా, లోకపు తలంపులేనా? అందరినీ ప్రేమించగలుగుతున్నామా? ప్రేమించాలి అంతే. మనకు అప్పచెప్పిన పనిని మనము జాగ్రత్తగా చేయాలి. మా అత్తగారు నేను వచ్చిన తర్వాత మా మామగారు ఉండగానే ఆమె చనిపోతారని చెప్పుకునేవాళ్ళం. అలా నాకు తెలుసు భూషణ్ తాతగారు. అయితే మా అత్తగారు చనిపోతారని ఆ రోజుల్లో చెప్పుకునేవాడు. అయితే ఆయన నేను వచ్చిన తర్వాత 30 సంవత్సరాలు బ్రతికారు, 3 పదులు బ్రతికారు ఆవిడ. ఆమెకేదో అలిగేవాళ్ళు, కోపం వచ్చేది, ఏదో భక్తి చేసిన పెద్దోళ్ళు అయిపోయారు కనుక ఏదో ఉండేది. అయితే ఆయన్ని ఏ రకంగానూ ఇబ్బంది పెట్టకుండా, నేను కానీ ఆయన కానీ పెట్టకపోయినా ఏదో ఒకటి ఉండేది ఆమెలో. అయినా సరే వెళ్ళి పలకరించటమే, మామగారు అంటమే. ఒకరోజు నేను అనుకున్నాను, ఏమనుకున్నానంటే బాగా అలిగేశారు, నేను స్కూల్ నుండి వచ్చాను, పోనీ నేనేమన్నంటే అలిగారు అనుకోవచ్చు, బాగా అలిగారు ఏంటి అని చెప్పేసి ఆలోచించి బ్రతులాడి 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 అప్పుడు విజయవాడలో మీటింగులు జరుగుతుంది. మీటింగ్కి వచ్చేసా. మీటింగ్కి వచ్చాను కానీ నా మనసు మనసులో లేదు. మనసులో లేక వచ్చిన వెంటనే ఈయన పిలిచి అన్నాను, మనం ఇంటికి వెళ్దామండి అన్నాను. ఎందుకు అన్నారు. మీ అమ్మని నేను క్షమాపణ అడగాలి అన్నా. ఏమనుకున్నానంటే, ఏమన్నా పెంచిందా, ఏమేమన్నా పాలిచ్చిందా, ఏమేమన్నా ఖర్చు అయిందా, నాకేమన్నా బట్టలు వేసిందా, తల దువ్విందా, తలస్నానం చేయించిందా, ఏమి ఏం చేసింది నాకు? నేనేమీ చేయలేదు. నేను ఇంతగా తగ్గించుకుని బ్రతులాడుతుంటే నేను ఇంకా ఎలాగుంటున్నారేంటి అని అనుకుని వెళ్ళాను. నేను మీటింగ్కి వెళ్ళాను. మళ్ళీ నా మనస్సు బాగోలా. వెంటనే వచ్చి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగాను. అలా కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నాను. మామగారు మిమ్మల్ని బాధ పెట్టాను, క్షమించండి. ఏం బాధ పెట్టాను నాకే తెలియదు అసలు. అయినా సరే మామగారు మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఆమె కౌగులించుకుని ముద్దు పెట్టుకున్నాను. కానీ ఆమె మరలా తిరిగి మరొక ఊరు వెళ్ళారు. ఊరు వెళ్ళినప్పుడు నేను ఆమెని వచ్చే వరకు కనిపెట్టాను. ఈ ప్రేమ నాలో నుంచి పోకూడదు ప్రభువా, ఈ ప్రేమ నాలో నువ్వు పెట్టిన ప్రేమ గురించి మాట్లాడు. ప్రేమ దీర్ఘకాలము సహించును, అది చూపించును, అమర్యాదగా నడవదు, అది ఉప్పొంగదు, త్వరగా కోపపడదు. అపకారమును వద్దు, అపకారం మన మనసులో ఉండకూడదు.
మనసులో ఉంచు.
తల్లిని తల్లిగా ప్రేమించాలి, అత్తగారిని అత్తగారుగా ప్రేమించాలి, భర్తను భర్తగా ప్రేమించాలి. ఎవరినైనా సరే ప్రేమించటమే తప్ప, ప్రేమే తప్ప. యేసయ్య ప్రేమై ఉన్నాడు, దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమ తప్ప మరొకటి మన హృదయంలో నివాసం ఉండటానికి వీల్లేదు. క్రీస్తును కలిగిన మనము కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ఆ గొర్రె అది పశువు, ఆ బర్రె అది పశువు. పశువు అయినప్పటికీ కూడా అది ఏం చేస్తుంది? దాని పిల్లని వాసన చూసుకుని అది పాలిస్తూ ఉంది.
దాని వాసన బట్టి. అలాగే మన తల్లిదండ్రులు మనకి ఒక్కొక్క కుటుంబాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాసన ఉంటుంది. మనుషులకు కూడా వాసన ఉంటుంది. ఆ వాసన అనేది వాళ్ళ ఇంటోళ్ళకి అది వాసనగా ఉండదు, ఎందుకంటే అలవాటు అయిపోయింది వాళ్ళకి. అలాగే బయట వాళ్ళకి అది వాసనగా ఉంటుంది. కాబట్టి ఆ వాసన బట్టి, ఆ పేరును బట్టి, ఆ ఇంటి పేరును బట్టి, ఆ యొక్క తల్లి ఆ గర్భాన్ని బట్టి, ఆమె మన పడిన ప్రయాసను బట్టి మనం ఏం చేయాలి? నన్ను కోరుకుని తెచ్చుకున్న అత్తగారు వాళ్ళ ఇంట్లోకి, అంత కోరుకుని తెచ్చుకున్న అత్తగారిని నేను బాధపడితే ఏమై ఉండేదాన్ని? నరకమే కదా. పరలోకానికి వెళతామా? కక్షలు ఉండకూడదు, బాధ ఉండకూడదు. ఏదేమైనా ఇప్పుడు అయ్యగారు ఉన్నారు, ఏముందలే, అవును నువ్వేం అనలేదుగా అన్నారు. నన్ను ఇంటికి తీసుకెళ్ళమంటే ఏమీ అనలేదు, మీకేం తెలీదు, ఏమీ అనలేదు, కానీ నన్ను మాత్రం ఇంటికి తీసుకెళ్ళండి. ఆయనకు తెలియకపోవచ్చు, నా అంతరంగం నా మీద నిందారోపణ చేస్తూ ఉంది. అంతరంగంలో ప్రభు ఉన్నాడా? అంతరంగంలో సువాసన ఉందా? అంతరంగంలో పరిమళ వాసన ఉందా? నేను మిమ్మల్ని పరిమళ వాసనగా కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం ఎక్కడో రాశాను అది. మిమ్మల్ని పరిమళ వాసనగా చేయడానికి 2వ అధ్యాయం 16వ వచనం, 2వ కొరింథీ.
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను,
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాను.
మరణపు రక్షింపబడు వారికి జీవార్థమైన జీవ ఉన్నాము.
రక్షించబడిన వారికి జీవపు వాసన. మరేంటమ్మా?
నశించు వారికి మరణార్థమైన మరణపు
నశించు వారికి నువ్వు నశించిపోవాలనుకుంటున్నావా? నువ్వు నరకానికి వెళ్ళాలనుకుంటున్నావా? నువ్వు అలా అయితే నువ్వు మరణపు వాసన. ఇక్కడే బ్రతుకుండగానే మరణపు వాసన. చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాసన తెలుసుద్ది మనకి. అక్కడ మరణపు వాసన ఉంటుంది.
జీవించున్న వారి దగ్గరికి వెళ్ళండి, అక్కడ జీవపు వాసన ఉంటుంది. మరణపు వాసన, ఆత్మీయత లేని మరణపు వాసన, ఆత్మీయత కలిగినటువంటి ప్రేమ. ఎవరైతే ఏమి, ఎవరైతే ఏమి, అందరూ మన మనుషులు. ఎవరు ఏ రీతిగానో శుభ్రత విషయంలో చెప్పాలి. ఎవరన్నా శుభ్రంగా లేరు అనుకుంటే సంఘంలోకి వచ్చిన వాళ్ళని అమ్మ దేవుని సన్నిధికి ఇలా రాకూడదు, నువ్వు కొంచెం ఇలాగా ఉంటే బాగుంటుంది అని చక్కగా ప్రేమతో నీ సహోదరికి నీ బిడ్డకి చెప్పినట్లుగా మనం చెప్పుకుని వారిని సరిచెయ్యాలి తప్ప అవమానపరచకూడదు, అవమానంగా మాట్లాడకూడదు. ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ, మనుషుల మనందరం. కాబట్టి జీవపు వాసన కలిగి, పరిమళ వాసన కలిగి ప్రభుకి అమ్మ రక్షింపబడు వారి పట్లను, నశించు వారి పట్లను మనం దేవునికి
రక్షింపబడి వారి పట్లను, నశించు వారి పట్లను మనము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము.
క్రీస్తు సువాసన అయి ఉన్నాం. క్రీస్తు ప్రభు మాటలు అవి సువాసనకరమైనవి, అవి జీవింపచేయనవి, అవి పరలోకానికి తీసుకువెళ్ళేవి. కాబట్టి మన మాటలు కొద్దిగా ఉన్నప్పటికీ ఆ మాటలు ఎవరితో మాట్లాడినా సరే, నేనేమి లేదు, చాలా బాగా యంగగా ఉన్నప్పుడు అలాగ పట్టుకునేదాన్ని, అలా పట్టుకుని రారమ్మా ఇంటికి వెళదాం. కష్టాల్లో ఉండేవాళ్ళు, అత్తగారి వల్ల కష్టాల్లో ఉండేవాళ్ళు కొంతమంది, పుట్టింటి వాళ్ళ వల్ల కష్టాల్లో ఉండేవాళ్ళు కొంతమంది, భర్తల వల్ల కష్టాల్లో ఉండేవాళ్ళు కొంతమంది. ఒక భర్త కొంచెం తప్పుదారి నడుస్తున్నప్పుడు ఆ పిల్ల భోజనం చేయడం మానేసింది. మానేసినప్పుడు నేను వంట చేశాను, ఎవరో సేవకుడు వస్తే పెడుతున్నాను, పాప వచ్చింది. వచ్చినప్పుడు రారా రారా అమ్మ రారా అని తీసుకెళ్ళి, ఇంట్లో ఉంది లేదు అదంతా నాకు అనవసరం, నేను ఆ పిల్లకి లేకపోతే మళ్ళీ చేస్తాను. కాబట్టి ఆ పిల్లకి ఏం చేశాను, భోజనం పెట్టాను. అప్పటికి ఆమె సరిగా భోజనం చేసి 3 నెలలు అయిందంట. అప్పుడు ఆమెకి ఆకలి అవ్వట్లేదంట, బలంగా ఉందేమో యవనస్తురాలేమో, ఆకలి కావట్లేదు. అయితే ఆమెకి భోజనం పెట్టా, ఏమి లేదు, కాకరకాయ కూర ఉంటే కాకరకాయ కూర చేదుకుంటుందిగా, మరి అయినా సరే నేను అది వేసి పెట్టా. పెడితే ఇంత అన్నం తిని, అమ్మ ఇన్ని రోజులకి అన్నం తిన్నాను, అప్పటి నుంచి ఆ అన్నంతోనే ఆ మనసులో ఉన్న ద్వేషం కోపం అన్నీ పోయినాయి.
చక్కగా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనం ఇతరులను బ్రతికించేవారుగాను, మనం బ్రతికేవారుగాను, మనం ఇతరులను పరలోకం తీసుకెళ్ళేవారుగాను, మనం పరలోకి వెళ్ళేవారుగాను ఉండి దేవుని నామాన్ని మహిమపరచాలని ఈ సమయం నాకు ఇచ్చినందుకు దేవుడు మిమ్మల్ని చూస్తానో చూడను అన్న భయం ఎప్పటికప్పుడు, ఎందుకంటే వయసు పెరుగుతుంది కనుక. తర్వాత అమ్మను చూస్తానో లేదో, ఆమె ఎంతో ప్రేమగా మమ్మల్ని ఆదరించేవాళ్ళు. మరి ఆ దినాల్లో ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు. సరోజనమ్మ గారు, పెద్ద సరోజనమ్మ గారు, చిన్న సరోజనమ్మ గారు, మరి భూషమ్మ గారు, మరి పిచ్చమ్మ గారు, వీళ్ళు ఇట్లా ఉండి చాలా ఆదరించేవాళ్ళు, చాలా ప్రేమించేవాళ్ళు. ఆయన్ని నేను ఎలాగ మర్చిపోగలను, ఎలా వారిని విడిచిపెట్టగలను? అందుకని అమ్మను కూడా చూడాలని ఉద్దేశం. కాబట్టి మనం అందరం ప్రేమ కలిగి నడుచుకుందాం, ప్రేమతోనే జీవించుదాం, ప్రేమతోనే పరలోకం వెళ్దాం. మీ అందరికీ వందనాలు.